హలో అండి, ఈరోజు మీకు లేయర్స్ ఫ్రాక్ కటింగ్ అనేది నేను ఎలా చేస్తాను ఏంటనేది చూపిస్తున్నాను. అండ్ వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి కొంచెం. అండ్ మన ఛానల్లో వ్లాగ్స్తో పాటు ఇలా టైలరింగ్ టిప్స్, టైలరింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఒకసారి చూడండి, చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ మెజర్మెంట్స్ ప్రకారం అయితే ఫ్రాక్ కటింగ్ చూపిస్తాను.
హాయ్ అండి, ఇప్పుడైతే నేను కట్ చేశాను కదా, ఒకసారి వివరిస్తాను. ఇక్కడ మనకి ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ సిక్స్, తర్వాత బాడీ లెంత్ వచ్చేసి ఫోర్టీన్. అయితే మనకి ఈ ఫోర్టీన్ అనేది బాడీ లెంత్ అనేది పెట్టుకున్నాను. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు, కింద హాఫ్ ఇంచ్ ఖర్చు అలా పెట్టేసుకొని ఫోర్టీన్ ఇంచెస్ పెట్టేశాను. తర్వాత షోల్డర్ వచ్చేసి పావుదొక్క ఏడు, ఇక్కడ కూడా పావుదొక్క ఏడు పెట్టేశాను. తర్వాత ఈ డౌన్ వచ్చేసి కూడా పావుదొక్క ఏడు పెట్టాను. తర్వాత ఇంకా ఇక్కడ రౌండ్ ఇలా ఎల్ షేప్ డ్రా చేసి రౌండ్ తీసుకున్నాను. ఇక్కడ ఒకటి ఇంచు దగ్గర మార్క్ చేసేసి నెక్ అనేది నెక్ వచ్చేసి ఏడు పావుల నుండి మూడు ఇంచులు పెట్టుకున్నాను. మిగిలింది నెక్ పెట్టుకున్నాను. మీ అంటే మూడు ఇంచులు షోల్డర్ పెట్టేసి మిగిలింది నెక్ పెట్టేసుకున్నాను. ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్, ఒక వన్ ఇంచ్ ఇక్కడ క్రాస్గా తీసేసాను. ఓకేనా, ఇప్పుడు బాడీ అయిపోయింది. బాటమ్ వచ్చేసి మనకి మొత్తము ఫార్టీ సిక్స్లో నుండి ఫోర్టీన్ తీసేసేయండి. ఫో ఫార్టీ సిక్స్లో నుండి ఫోర్టీన్ తీసేస్తే మనకి ఎంత వస్తుంది, థర్టీ టూ వస్తుంది. అంటే థర్టీ టూ వచ్చేసి మనకి ఫుల్ బాటమ్ అనమాట. థర్టీ టూకి మనము ఒక ఫోర్ ఇంచులు ఖర్చు కలిపితే ముప్పై ఆరు ఇంచులు. ఈ ముప్పై ఆరు ఇంచుల్ని మనము బాటమ్కి తీసుకోవాలి. అయితే ముప్పై ఆరు ఇంచుల్లో టూ లేయర్స్ లాగా మీకు పైన పిక్ పెడతాను, అలా టూ లేయర్స్ లాగా స్టిచ్ చేయాలి. కాబట్టి ఫస్ట్ ముప్పై ఇంచులు ఒక ఫ్రిల్స్, తర్వాత ప్లస్ ఆరు ఇంచులు చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టాలి. మొత్తం మనకి ముప్పై ఆరు క్యాలిక్యులేట్ అయిపోతుంది. కానీ ఇప్పుడు మనము లైనింగ్ కట్ చేస్తున్నాం కాబట్టి మనం ఎంత కట్ కట్ చేసుకోవాలి. మనం బాటమ్ వచ్చేసి దాదాపు థర్టీ టూ ఇంచెస్ అనుకోండి, దానికి టూ ఇంచెస్ మైనస్ చేసి థర్టీ ఇంచెస్ అయితే బాటమ్ అయితే తీసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ అయితే నేను లైనింగ్కి చెప్తున్నాను. థర్టీ టూ ఇంచెస్కి టూ ఇంచెస్ తగ్గించి ఇప్పుడు బాటమ్ అయితే తీసుకుంటున్నాను. దానికి శారీ పెట్టుకోట్లాగా అయితే నేను కట్ చేస్తానండి. అంటే థర్టీ ఇంచెస్ లెంత్తోని ఇప్పుడు కట్ చేద్దాము. ఇదిగోండి, మనకి సిక్స్ పీసెస్ లెహంగా ఉంటుంది, లెహ అంటే సిక్స్ పీసెస్ ముక్క ఉంటుంది కదా, ఆరు ముక్కల లంగా, సేమ్ అదే మెథడ్లో కట్ చేస్తాను. ఇప్పుడు ఇది ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేయండి, అంటే నాలుగు భాగాలుగా ఈ విధంగా ఈ విధంగా నాలుగు ఫోల్డ్ చేయండి.
చూసాను కదా, ఇది రెండు రెండు మీటర్ల క్లాత్తోని మనము ఈ శారీ పెట్టుకోవటం అనేది కుట్టాలి. ఇప్పుడు ఇది లైనింగ్ అనమాట. మనకి ఎంత ఫుల్ లెంత్ వచ్చేసి థర్టీ థర్టీ ఇంచెస్. ఎందుకంటే కరెక్ట్గా థర్టీ ఇంచెస్ ఇక్కడికి వచ్చింది. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చు కోసం, ఓకేనా. ఇంత. ఇప్పుడు మనకి చెస్ట్ వేస్ట్ వచ్చేసి అంటే నడుము వచ్చేసి థర్టీ, నడుము వచ్చేసి థర్టీ థర్టీని మనం ఆరు భాగాలుగా చేసుకోవాలి. కాబట్టి ఇదిగోండి నేను టేప్తోనే చూపిస్తాను మీకు.
టేప్తో ఇలా ఆరు భాగాలుగా డివైడ్ చేసుకోండి. మీరు క్యాలిక్యులేటర్ ఉంటే క్యాలిక్యులేటర్తోనైనా కూడా థర్టీ బై సిక్స్ చేసినా కూడా వస్తుంది. ఐదు మీద ఒక లైన్ అలా వస్తుందండి. దాన్ని అయితే మనం ఇక్కడ ఒక కార్నర్లో పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన అంటే ఆపోజిట్ సైడ్ ఏమో దానికి ఆపోజిట్గా క్రాస్గా పెట్టుకోవాలి. ఒకసారి చూడండి, ఇక్కడ పెట్టుకున్నాను కదా పాత ఐదు మీద ఒక లైన్ అలా, ఇక్కడ నుండి మళ్ళీ అక్కడ క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. మీరు ఒకసారి వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ పెట్టుకోవద్దు, ఇక్కడ నుండి క్రాస్గా ఇక్కడ పెట్టుకోవాలి. ఓకేనా? ఇది క్రాస్ కట్ లెహంగా లంగా అనమాట. మనకి మామూలుగా శారీ పెట్టుకోట్స్ కట్ చేసి కుడతాం కదా, అదే మెథడ్ అనమాట. మనం శారీ పెట్టుకోట్స్ కూడా ఈ విధంగానే కట్ చేసి కుడతాం అనమాట. చాలా ఈజీగా మీకు రెండు విధాలుగా యూజ్ అవుతుంది.
ఇప్పుడు మీకు ఇది మిస్ అయిపోయింది. వేస్ట్ వచ్చేసి థర్టీ కదా, థర్టీని మనం ఆరు భాగాలుగా చేస్తే మనకి ఐదు ఐదు మీద ఒక లైన్ వస్తుంది. ఆ ఐదు మీద ఒక లైన్కి ఇంకొక ఒక హాఫ్ అలా ఒక పావించి కలిపి ఐదు పావు ఇక్కడ మార్క్ చేశాను. దీనికి ఆపోజిట్లో ఇక్కడ కాకుండా దీనికి ఇలా క్రాస్గా ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇదే ఐదు పావుని ఇక్కడ నుండి ఈ ఐదు పావుకి మార్క్ చేశాను. మార్క్ చేసేసి ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ డ్రా చేస్తాను. ఇప్పుడు ఇలా కట్ చేస్తే ఏంటంటే మనకి ఆరు పీసులు వస్తాయి. బ్యాక్ మూడు పీసులు, ఫ్రంట్ మూడు పీసులు. మనకి ఇది సిక్స్ పీసెస్ లంగా లాగా అయిపోతుంది అనమాట. ఖర్చుకి నేను ఒక పావించి ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇది ఒక సైడ్ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది పెద్ద పీసు, ఇవి రెండు చిన్న పీసులు. అంటే ఇప్పుడు ఇది ఇదిగోండి, ఇది మిడిల్ పీసు.
ఈ మిడిల్ పీస్కి బ్యాక్ రెండు ఫ్రంట్ రెండు వస్తాయి. మిడిల్ పీసులు మిడిల్ పీసులు రెండు వస్తాయి. ఇదిగోండి ఇట్లా మీకు కుట్టేది చూపించట్లేదు కాబట్టి మీకు ఇలా జాయింట్ చేసుకోండి అని చూపిస్తున్నాను. ఇక్కడ గేర అనేది పెద్దగా వస్తుంది, ఇక్కడ తక్కువ వస్తుంది, ఇక్కడ నడుము ఎంత ఉందో అంతే వస్తుంది. ఓకేనా? ఈ బ్యాక్ ఇది రెండు పీసులు వస్తుంది, బ్యాక్ ఫ్రంట్ అండ్ ఇది రెండు పీసులు వస్తుంది, ఇది రెండు పీసులు వస్తుంది. ఇట్లా మొత్తం ఆరు పీసులు. అంటే మీకు చెప్పాను కదా ఆరు ముక్కల లంగా మనం ఇలానే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి బాడీ అయిపోయింది, బాటమ్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకున్నాం. మెయిన్ క్లాత్ వచ్చేసి ఫస్ట్ ఇదిగోండి, దీంట్లో అయితే ఇప్పుడు బాడీ కట్ చేద్దాం. ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది. ఇది బాడీకి. తర్వాత ఇది మనకి మొత్తం చెప్పాను కదా ఎన్ని ఇంచులు రావాలో. మనకి బాటమ్ వచ్చేసి మొత్తము ఫార్ అంటే ఫుల్ లెంత్ ఫార్టీ సిక్స్ కదా, ఫార్టీ సిక్స్లో నుండి బాడీ తీసేస్తే ఫోర్టీన్, ఫోర్టీన్ తీసేస్తే మనకి థర్టీ టూ. థర్టీ టూకి ఖర్చులకి మనం ఒక నాలుగు ఇంచులు కలపండి. నాలుగు ఇంచులు కలిపితే ముప్పై ఆరు ఇంచులు అవుతుంది మొత్తం బాటము. ముప్పై ఆరు ఇంచుల్ని మనము త్రీ టూ లేయర్స్ లాగా చేస్తున్నాం కాబట్టి ఒకటి పెద్ద లేయర్, ఒకటి చిన్న లేయరు. ఆ ముప్పై ఆరు ఇంచుల్లో ముప్పై ఏమో పెద్ద లేయరు, మిగిలిన ఆరు ఇంచులేమో చిన్న లేయర్ కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఇలా ఇలా తీసుకోండి ఫస్ట్. ఇదిగోండి ఇక్కడ కోరాస్ ఉన్నాయి, ఇక్కడ కోరాస్ ఉన్నాయి. మనకి ము ముప్పై ఇంచులు రావాలి. ముప్పై ఇంచుల వరకు నేను ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఇక్కడికి ముప్పై ఇంచులు వచ్చింది ఖర్చుతో కలిపి. ఇక్కడ చిన్నగా ఇలా ఇలా కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత ఇలా చించేయండి. మీరు ఎలా పడితే అలా చించకండి. ఇదిగోండి ఇది మొత్తము మనకి బ్యాక్ ఫ్రంట్ ఫ్రిల్స్ అనమాట. ఇవి ఎన్ని మీటర్లు ఉన్నాయంటే చూపిస్తాను.
దాదాపు ఇది నాలుగు మీటర్లు ఉంటుంది. అంటే మనకి బ్యాక్ రెండు మీటర్లు, ఫ్రంట్ రెండు మీటర్లు, మొత్తం ఫ్రిల్స్ పెట్టాలి. ఓకేనా? ఇలా ఇదిగోండి, ఇలా రౌండ్ ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ రావాలి. ఇది డబల్ నాలుగు ఫోల్డింగ్స్లో ఉన్నది. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పైన పెట్టేసుకుంటూ రావాలి. ఓకేనా? ఇలా పైన మొత్తం ఫ్రిల్స్ పెట్టేసినాక ఈ కింద పీకు అయినా చేసుకోవాలి, లేదా ఇలా వదిలేయండి. తర్వాత మనము రెండు లేయర్లు అన్నాం కదా, ఫస్ట్ ఒకటి ముప్పై ఇంచులు, ఇంకొకటి ఆరు ఇంచులు. ముప్పై ఇంచులది కట్ చేసాము, ఇప్పుడు ఆరు ఇంచులది కట్ చేద్దాం. ఆరు ఇంచులది దీనికి డబల్ ఉండాలండి కుచ్చులకి. ఓకేనా? అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇది నాలుగు మీటర్లు అనుకోండి, ఇది వచ్చేసి ఎనిమిది మీటర్లు తీసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం ఎంత ఉందో చూద్దాము. ఇదిగోండి, కరెక్ట్గా పన్నెండు ఇంచులు ఉంది కాబట్టి ఇదిగోండి దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా మనకి సరిపోద్ది. దీన్ని కూడా ఇలా నేను డబుల్ ఫోల్డ్ చేస్తే అర్థమైంది కదా. ఇది ఫ్రంట్ బ్యాక్ అనమాట. ఇది చూడండి ఇలా మనకి ఇది పెద్ద పీసు, దీనికి ఇక్కడ మళ్ళీ ఇలా ఫ్రిల్స్ పెట్టాలి. సారీ, ఇలా అర్థమైంది కదా, ఇట్లా అంతే ఇలా రావాలి. ఓకేనా? ఇవి కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ వచ్చేసి స్లీవ్లెస్ స్లీవ్స్ ఎలా అంటే కొంచెం కుచ్చులు పెట్టమన్నారు కాబట్టి ఇలా అయినా ఇలా అయినా ఇంతే వస్తున్నాయి. ఇదిగోండి ఇట్లా పెట్టేసి ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసుకొని ఫస్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఎయిట్ ఇంచెస్, ఒక టూ ఇంచెస్ అయితే మనం పట్టీకి పెట్టేస్తాము.
ఇదిగోండి ఎయిట్ ఇంచెస్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రిల్స్ కోసం ఇక్కడ నుండి నాలుగు ఇంచులకి మార్క్ చేయండి. ఇక్కడ కూడా నాలుగు ఇంచులు. తర్వాత ఇక్కడ నుండి ఇదిగోండి మూడు ఇంచులు, ఇక్కడ నుండి ఏడున్నర. అండ్ ఇక్కడ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు. ఓకేనా? ఇలా ఇదిగోండి ఇక్కడ ఇలా అయితే వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇక్కడ చిన్న పీస్ అయితే జాయింట్ పడుద్ది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఫ్రిల్స్ అండ్ ఇక్కడ ఖర్చు. ఓకేనా? ఇప్పుడు ఇదంతా ఫ్రిల్స్ వస్తాయి. ఇక్కడ నుండి హ్యాండ్, ఇక్కడ నుండి మళ్ళీ హ్యాండ్ జాయింట్ అవుతుంది. ఇక్కడ కొంచెం ఖర్చు అనేది మనం యాడ్ చేసుకోవాలి అంతే. ఫ్రిల్స్ ఇక్కడ ఒక వన్ టూ ఇంచెస్ తీసుకుంటే వన్ ఇంచ్ పట్టి అనమాట మనకి. ఓకేనా? ఇదనమాట. ఫ్రాక్ కుట్టిన తర్వాత చూపిస్తాను ఇలా.
ఇదిగోండి ఇప్పుడు చూసారు కదా, ఇంకా ఫ్రాక్ అయితే కుట్టిన తర్వాత ఎలా ఉందో. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా చాలా బాగుంటుందండి. చూడండి పైన కొంచెం పెద్ద ఫ్రిల్స్, కిందనేమో చిన్న ఫ్రిల్స్. అండ్ ఇదిగోండి హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుగ్గ హ్యాండ్స్ అనమాట. వీటిని ఏమంటారు, ఫ్రిల్స్ హ్యాండ్స్. తర్వాత కింద పైన ఫ్రిల్స్ పెట్టేశాను. హ్యాండ్స్ కూడా సేమ్ అలానే వితౌట్ లైనింగ్ అనమాట. హ్యాండ్స్కి మాత్రం ఇక్కడ ఫ్రిల్స్, ఇక్కడేమో చిన్న ఫ్రిల్స్. ఎంత బాగుందంటే అసలు కస్టమర్ వేసుకున్నాక పిక్ పెడదాం అనుకున్నాను, కానీ కొంతమందికి నచ్చదు కదా, అందుకని పెట్టలేదు. చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి నిజంగా. ఈ క్లాత్లతోని ఫ్రాక్ ఎలా కుట్టినా కూడా ఎక్సలెంట్గా వస్తుందండి. ఈ క్లాత్లు అయితే చాలా తక్కువ దొరుకుతాయి మనకి, ఎందుకంటే తక్కువ రేంజ్లో మన దగ్గర అయితే మన షాప్లో సేల్ చేస్తూ ఉంటాను నేను. చాలామంది అయితే షాప్లో తీసుకుంటున్నారు మనకి, తర్వాత ఆన్లైన్లో కూడా చాలామంది తీసుకున్నారండి. తర్వాత ఇది వచ్చేసి వాళ్ళ పాప ఫ్రాకు, సేమ్ ఇది కూడా అంటే అలాంటిదే cloth, same navy blue cloth అనమాట. ఇద్దరికి సేమ్ కలర్స్ ఉండేలాగా ఇంకా స్టిచ్ చేయమన్నారు. పాపకైతే ఇలా డిజైన్ చేశాను చూడండి, కింద ఫ్రిల్స్ చిన్నవి, తర్వాత పైన ఇలా డిజైన్ చేశాను స్లీవ్లెస్. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు డైరెక్ట్గా చూస్తే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట, అంత బాగుంటుంది క్లాత్ అయితే. అండ్ ఈరోజు వీడియో ఇదే అనమాట. ఒకవేళ క్లాత్ కావాలంటే కంపల్సరీగా మెసేజ్ అయితే చేయండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి.